నన్ను గుర్తుపట్టావా?
లేదు, I'm sorry.
Wait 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 hey relax. ఎక్కడికి వెళ్తున్నావు? మర్చిపోయావా? పోనీ ఆ రోజు రాత్రి మనం మీ ఇంట్లో చేసింది, దానికి నేను ఇచ్చిన డబ్బులైనా గుర్తుండాలిగా.
లేదు, ప్లీజ్ నాకు అవన్నీ గుర్తు చేయకండి. నేను అన్నీ వదిలేశాను.
వదిలేసావా? చూడు, అప్పటికంటే ఇప్పుడు ఎంతో అందంగా ఉన్నావు. అప్పుడు ఇచ్చిన దానికంటే ఎక్కువే ఇస్తా ఈ రోజు రాత్రికి. ఇప్పుడే వెళ్దాం.
ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. అప్పుడు జీవితం అంతా ఒక కల. నన్ను ఇబ్బంది పెట్టకండి.
ఇబ్బందా? అసలు ఇంత అందంగా ఉండి ఇబ్బంది పెట్టేది నువ్వు. అయినా ఇదేంటి కొత్తగా? ఇదంతా నీకు అలవాటే.
ఏంట్రా నువ్వు మాట్లాడుకోవడమేనా, మాకేమనుందా?
నా తర్వాత నువ్వే వెళ్దు లేరా.
తప్పుగా మాట్లాడకండి మీరు.
తప్పుగానా? అసలు నీ బ్రతుకే ఒక తప్పుడు బ్రతుకు, మళ్ళీ తప్పంటుంది చూసావారా?
కొత్త మనుషులు పరిచయం అయ్యారు కదరా, ఎప్పుడు చూసినా సీవీలతోనే ఏంటి, మనకేం లేదా?
ఓహో, అదా నీ ప్రాబ్లము. అదసలు నీ ప్రాబ్లమే కాదు. వాడిచ్చిన దానికంటే నేను ఎక్కువ ఇస్తా. ఇంకా నీకు తెలిసిందే కదా వాడికంటే నేను ఎంత బెటరో సుఖ పెట్టడంలో.
అయినా ఆడిచ్చే నోటు మీద అదే బొమ్మ, మేమిచ్చే నోటు మీద అదే బొమ్మ.
ఇంకా టైం వేస్ట్ చేయకుండా వెళ్దామా? అయినా ఏంటి కొత్తగా బిహేవ్ చేస్తున్నావు నువ్వు?
ఎవర్రా మీరు? ఆడవాళ్ళు తెలమాడలు తెలీదా?
నువ్వేవాడ్రా? ఓ కస్టమరా? ముందు నేను బుక్ చేసుకున్నాను, ఆ తర్వాత నువ్వే వెళ్దు, ఓకేనా?
ఇక్కడ మాకే బేరాలు కుదరట్లేదు, మధ్యలో నువ్వేడ్రా?
వాడితో
భాస్కర్ గారు ప్లీజ్ మీరు వెళ్ళిపోండి.
భాస్కర్ గారా?
ఓహో,
గారేంటి? మ్యాటర్ ఎక్కడికో వెళ్ళిపోయింది రోయ్.
ఏమో ఉంచుకున్నాడేమో. దీన్ని చూస్తే ఎవరికైనా ఉంచుకోవాలనిపిస్తుందిరా.
ఏరా, ఒక్కడమే ఉంచుకున్నావా? ఇందులో కూడా వాడు నువ్వు కలిపే ఉంచుకున్నారా?
నోటి మాట జాగ్రత్త, ఏది పడుతుంది అన్నావు అనుకో.
అంటాంరా అంటాం. ఏ వాడు దీని మీద మోజు పడందే తెచ్చి దీని ఆఫీస్లో పెట్టుకున్నాడా?
ప్లీజ్ నన్ను ఏమన్నా అనండి, రాకేష్ ఏమనొద్దు.
ఏ వాణ్ణితో పడుకోలేదా? అయినా పది మందితో పక్క పంచుకునేదానివి నువ్వు. అలాంటి నిన్ను తెచ్చుకుని పెట్టుకున్నాడంటే వాడు బుద్ధిమంతుడు అవుతాడా?
చెప్తే అర్థం కాదా మీకు? మీకేమన్నా అనాలనుంటే నన్ను అనండి, రాకేష్ని కాదు.
నిన్ను
మా ఓడి మీద చేస్తావురా?
ప్లీజ్ ఆపండి భాస్కర్, ప్లీజ్. ఎలా చెప్తే అర్థమవుతుంది మీకు? అవును, నేను ఒక పది మందితో పక్క పంచుకున్నాను. ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. అప్పుడు అదే నా బ్రతుకు. అవును, నేను ఒక వేశ్యనే, వేశ్య. మరి మీరు పెళ్ళయి పెళ్ళాం పిల్లలు ఉండి కూడా ఒక వేశ్యని ఎత్తుక్కుంటూ వస్తున్నారు కదా, దాన్నేమనాలి? ఓ, మీరు మగవాళ్ళు కదా, మీరు తప్పు చేస్తే ఎవరికీ కనిపించదు. అందులో కూడా ఆడదాని తప్పే వెతుక్కుంటూ ఉంటారు కదా, అసలు మీలాంటి వాళ్ళు లేకపోతే మాలాంటి వాళ్ళకి ఇలాంటి బ్రతుకుంటుందా? ఒక ఆడది పరేవాడితో పడుకుంటే వేశ్య అంటున్నారు, మరి మీరు చేసేది అదే కదా. మరి మిమ్మల్ని కూడా అలాగే అనాలి కదా. అంటే ఒక వేశ్య ఆడదేనా? మగవాళ్ళు అనడానికి ఏం లేదనా? వేశ్య అంటే ఆడవాళ్లే కాదు, పరాయి వాళ్ళతో పక్క పంచుకున్న ప్రతి ఒక్కరూ వేశ్యే. మీరు కూడా వేశ్యలేరా?
రేయ్, మన బతుకులో మురుగుపట్టిపోయినారా? పొండ్రా, పోయి మీ బతుకు ఆలోచించండి రా.
అందుకే నేను రానన్నాను. నా వల్ల అతనికి బ్యాడ్ నేమ్ వచ్చింది. నేను ఇక్కడ ఉండాలనుకోవట్లేదు, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను.
స్నేహ గారు, ప్రతి మనిషికి గతం ఉంటుంది, దానికి బాధతో కూడిన కన్నీళ్లు ఉంటాయి. ఈ రోజుకు నిన్న అనేది గతం, రేపు అనేది రావాలంటే ఈరోజు మీకు గతం అవ్వాలి. అదే మీకు బాధ అవ్వకూడదు. ఒక్కటి మాత్రం చెప్తున్నా విను, నువ్వు వెళ్ళిపోతే వాళ్ళన్న నిజమవుతుంది.
నా గురించి రాకేష్ గారు ఎందుకు ఇబ్బంది పడ్డాం?
రాకేష్ వస్తున్నాడు, కళ్ళు తుడుచుకోండి, ఇక్కడ జరిగిందని చెప్పొద్దు.
సరే.
ఏరా, అంతా ఓకేనా?
ఓకేరా,
స్నేహ డ్రాప్ చేయాలా?
సరే.
నేను డ్రాప్ చేస్తా లేరా.
Okay, bye Sneha, bye.
Bye.
మనసుని అర్థం చేసుకున్నవాడు ఎప్పటికైనా ఒక మంచి తోడవుతాడు. అతడు గతం గురించి ఆలోచించడు, గమ్యం చేరడానికి తానే తోడవుతాడు.